ఫైనల్గా అయితే మనం కాయలైతే మన కారు ఎక్కడుంది కనిపిస్తున్నాయి, కారు ఇంట్లో ఉంది కదా, అది మన లారీ. కాయలు అయితే కొనుక్కున్నాం. మధ్యాహ్నం భోజనం అయింది, అంటే పొద్దున్నుంచి ఎన్ని లేదండి. పొద్దున్నే చీకట్లో నాలుగున్నరకే లేచి బయలుదేరాం. ఇక్కడికైతే లోడ్ వేసుకున్నాం మన డ్రైవర్ అన్న. సో లోడ్ అయితే వేసుకున్నాం. తినేయాలి, ఆకలి అవుతుంది, బాగా ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. పొద్దున్న నుంచి ఏం తినలే. టైం ఏమో కరెక్ట్గా ఒంటి గంట, ఒంటి గంటకు టిఫిన్ చేస్తున్నాం. అది మా పరిస్థితి. కానీ మన భోజనం వచ్చినా చూపిస్తా. అయితే మీల్స్ అయితే చెప్పుకున్నాం. సో దీనిలో పప్పు, పెరుగు, రెండు అప్పడాలు, పప్పు, రసం అన్నీ ఇచ్చేసాడు. సో ఇది అంటే మేము ముందే జర్నీ చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, మళ్ళీ బిర్యానీలు గిర్యానీలు తినకూడదు, తినకుండా బాగుండదని. సో కమ్మగా రసం, పెరగన్నం, మజ్జిగన్నం వేసినాడు మా డ్రైవర్ అన్న, వేసేస్తున్నాడు. నాకు ఇంకా తెచ్చాడు. ఫ్రెండ్స్ ఇది ఆ ఊరో తెలియదు ఏమో కానీ ఈ హైట్కి అయితే లోడ్ వేసుకునే బండి ఎక్కలేదు ఫ్రెండ్స్. ఎక్కక నన్ను నేనే దింపేసి వెళ్ళాడు ఆయన. నువ్వు నడుచుకుంటూ రానా అని చెప్పి అదే స్పీడ్లో కొట్టుకుంటూ పోయినాడు. సో మొత్తానికి అయితే అక్కడ పైన ఆగేశాడు. ఈ అప్పు ఎక్కలేకపోయింది. నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నా. చాలా హైట్ ఉంది, అందుకోసం బండి వెయిట్ ఎక్కువ ఎక్కువ. నేను ఒక్కరిని దిగేసరికి బండి ముందుకు పోయింది. అంత బరువు ఫ్రెండ్స్ నేను ఒక్కనే ఆటోకి. నర్సనీకి ఆటో దగ్గర దగ్గర కిలోమీటర్ నడిపించినాడు నిన్న. ఎండకు చెప్పులు కూడా ఆటోలోనే ఉన్నాయి, చెప్పులు కూడా ఆటోలోనే ఉన్నాయి. వేసేసాడు, బాగా వేసేసాడు నన్ను. చూడండి చాలా చెప్పులు చెప్పులు కూడా కనీసం ఇట్లోంచి బయట వేయలేనా. నో నో రాన్నా, ఇంకా పికప్ ఎత్తుకుంది అదాకా రాన్నా, నువ్వు నడుచుకుంటారా అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఆటో దగ్గరికి వచ్చేసాను. కొండ కదా, ఎక్కేసరికి కొంచెం గస వస్తుంది. దావలైతే నడిస్తే ఏముండదు, దాంతో మిట్ట మధ్యాహ్నం.
కాని రావద్దా అన్న
అందరు కనపడతారా?
అందరు కనప
ఆ పక్క ఆ పక్క నుంచి చూస్తే నల్లగా ఉంటారు, నల్లగా లేరు
దగ్గర రామే.
ఉండరు.
ఉంటారు. ఆ పక్క ఉండాలి, మీరు ఈ పక్క ఉండాలి.
ఇప్పుడు సిక్కుడు కాలన్నప్పుడు దగ్గరకు వచ్చి తీ దండిగుండయని దూరంగా దండి దండి పల్లా
మంచం ఉందే.
మంచి ముందా
ఆ, ఆ. నువ్వు యాడికి పోయిన మామ?
Okay, hi friends, welcome to Surendra Allagadda. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మన గార్డెన్ లో పండిన చిక్కుడుగాయలు అనమాట. దగ్గర దగ్గరకు వచ్చేసి మనకి ఈజీగా ఎనిమిదో తొమ్మిది కేజీలు ఉంటాయి. ఎన్ని కేజీలు ఉంటాయి కేజీ?
కేజీలు తొమ్మిది కేజీలు గొంతు రాదు నాకు.
అక్కడ వినపడాల గొంతు.
ఉంటా డెబ్బై కిలో అరవై కిలో
తీసుకురా లావణ్య, దగ్గర తీసుకురా. సో ఇవన్నీ వచ్చేసి మన చెట్టు కాసిన ఒక్క కాపీ అనమాట. ఇవన్నీ నేను మార్కెట్కి వేద్దామని తీసినాను. మా ఊర్లో కూరగాయలు ఉందిలేండి, తీసుకున్న కాడికి తీసుకొని వీళ్ళ కొన్ని పెట్టేస్తా, వాడిని కొన్ని తీసుకున్నాడు, మేము కొన్ని తీసుకుంటాం, మిగిలినట్టు కూరగాయలు అమ్మకేసేస్తా. ఇవి వచ్చేసి మన తోటలో పండినట్టు అనమాట, ఫ్రెష్ కాయలు. ఆల్రెడీ నైట్ వచ్చేసి ఇది నైట్ వచ్చేసి ఒక నాలుగైదు కేజీలు అయితే అమ్మేసిన, కేజీ అయ్యేది.
కేజీ రాయి అది అది కేజీ రాయా ఉప్పు అబ్బా
సో మనం దీన్ని తక్కటి పెట్టి ఎన్ని కేజీలు ఉండవు లెక్క చేసి చూపి చూపిద్దాం. ఇది కేజీ రాయి అనమాట.
తాకి పక్క వంగిపోయింది.
సో మన గార్డెన్లో పెట్టి మనం వేసిన గార్డెన్ చెట్టుకి ఎన్ని కాయలు కాసినాయి మనమైతే చూద్దాం. తాగురా తాగు వంది. సో వీడు ఏంటంటే చాలా రోజుల తర్వాత మా ఇంటికాడికి వచ్చినాడు. మా అక్కకి దబ్బుడు బండి కూరగాయల బండి పెట్టుకోమని చెప్తున్నా. రోజు పనికేం పోతావులే, మేము కూరగాయలు పండిస్తున్నాం కదా, ఎట్లా నీకే వేస్తాం తక్కువ రేటుకి వేసుకోని చెప్తున్నాను ఫ్రెండ్స్. మనం ఎనిమిది కేజీలు చెప్పినా మేడం రెండు కేజీలు కూడా ఇస్తట్లేవే,
ఉప్పు బాగా తింటున్నట్టుందే.
నేను లేబ లేకుండానే
అన్ని దిక్కారి కోసి కొలిసి
లాభం.
మూడు కేజీలైనా మూడు కేజీలైనా
ఫస్ట్ నాకు దేవునికి
మూడు కేజీలు అయినట్టుండే. వాడ వాడ వనకాడ ఒక అర్ధ కేజీ ఉండవా?
నా అర్ధ కేజీగా ఉండవు.
దండగెత్తినాం ఈసారి.
ఇంకా మాత్రం ముగ్గులే. అది నెంబర్ కాట ఏమంటే ఒక రెండు వేస్తారు ఇల్లు. ఆ దిగలే అసలు ముందడ ఆట
రెండు కేజీలు
అన్నీ మూడు కేజీలే. మూడు కేజీలు ఇంట్లో అన్నీ
మొత్తం. సో మన మన గార్డెన్ వేసిన చెట్టుకి అయితే మూడు కేజీలు వచ్చాయి ఫ్రెండ్స్. దాంట్లో వాడు ఒక పావు కేజీ తీసుకెళ్తున్నాడు, ఏమో ఒక పావు కేజీ తీసుకెళ్తుంది, మేము ఒక పావు కేజీ ఇంట్లో పెట్టుకుంటాము. నెక్స్ట్ ఏంటంటే మన ఇంటి అక్కడ ప్లేస్ ఉంది, అది గడ్డి ప్లేస్, దాంట్లో వేద్దాం అనుకుంటున్నా చిక్కుడుకాయలు.
ఆ బాక్స్లో నేను తీసుకున్నాక
ఆ అక్కడ వచ్చేసి కాకరకాయ చెట్లు వేసుకోవాలా,
అయితే
పండిద్దామని కొంచెం ప్లాన్ వేస్తాం అనమాట. ఎండల కాలానికి ఆగస్టు నెలకు పనికొస్తాయని. సో ఇది నిన్న మేము తెచ్చినప్పుడు బాక్స్ నిండు ఉన్నాయి, ఇంకొక బాక్స్ మొత్తం ఇంట్లో ఆరేసిన అనమాట. అంటే ఇట్లా బాక్సులు ఉంటే నలుగుతాయని. ఎవరు చూస్తున్న ఫ్రెండ్స్ ఆనిముత్యాలు లాగా ఉండే టమాటా పళ్ళు అంటారు. ఎట్లుంటాయి ఇక్కడ టమాటా పళ్ళు?
బాగున్నాయి కదా. టమాటా పళ్ళు దగ్గరికి వస్తుంది.
టమాటా దగ్గర
అమ్మింగ నన్నేది ఇచ్చుంటుంది ఇంకా వాణ్ణి ఈమని అందరు కవర్ చేయదు అమ్మింగ.
నిన్ను తీయలేదు పిన్ని.
తిమ్మలక నన్నే తీయాలా?
ఇదేందో వంకాయ మాదిరి ఉండే
అవి
వంకాయకి ఏ రేటుది?
వంకాయ కాదు అది, అది వంకాయ కింద
సొరకాయ. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట మనకి పండినటివి.
ఇది ఒక టమాటా పండు.
సో మన సొంత చెట్టువి, మనం మంది వేయకుండా ఏం వేయకుండా
బొప్పాయ
బొప్పాసి పండు వచ్చినట్టు వచ్చింది చూడు ఇది.
పండించినట్టు కాబట్టి నాకు తెలిసి బాగానే ఉంటాయి. కూరగాయలు మొత్తం
మే దీని చూడరా, ఇది బొప్పాసి పండు వచ్చినట్టు వచ్చింది చూడు ఇది.
బొప్పాసికాయ.
ఇంకా నేను అడుగుతున్నా మార్కెట్ వేద్దాం రాని, వాడు ఏదో పని ఉంది అంటున్నాడు.
బొప్పాసి పండు వచ్చినట్టు వచ్చింది అది.
తీసుకో బాబాయ్, శారీ చేసుకో తీసుకుపోయినావా? సో ఏంటంటే మా మా అమ్మకు పెట్టలేదులేండి, మా అక్కకి వీళ్ళందరికీ నిన్న పెట్టేసాడు అంటే ఆల్మోస్ట్ ఫస్ట్ కోత అని. ఇవన్నీ మనం ఇంట్లో పెట్టి పోసి పెడితే ఆ అమ్మ రేపు కానీ ఈరోజు కానీ సాయంత్రం కానీ, సాయంత్రం ఈరోజు రాదులే రేపే ఎల్లుండి వచ్చింది అంతే కదా.
రేపు వస్తుంది.
ఈ అమ్మకే చెప్తున్నా తిక్కలమ్మకి పెట్టుకోమని, తోపుడు బండి పెట్టుకో కూరగాయలకి అని చెప్తున్నా.
తిక్కలమ్మ బాగాలేదు.
ఊరికి పనివే పనివే ఎందుకు అల్లాడతావు, కూరగాయలు పోసుకుంటే నీకు ఇంత లెక్క వస్తుంది కదని
ఏమో దానికి చెప్తున్నాము, పెట్టుకోమని చెప్తున్నాము.
మచ్చుకు చెప్తారు. సో డైలీ పనికి వెళ్తుంది ఫ్రెండ్స్. పనికి వెళ్ళి వచ్చి నాకు బీపీ డౌన్ అయింది, నాకు కళ్ళు వాసినాయి, నాకు కాళ్ళు వాసినాయి, నాకు జ్వరం వచ్చింది అంటాడు. అదే అదే కూరగాయలు బండి పెట్టుకో, ఎట్ట మేము పండిస్తున్నాం కదా వేసుకుందామని చెప్తాం. సో మనకేంటంటే మార్కెట్లో ఇరవై రూపాయలు ఉంది, మా ఎక్క కాబట్టి మనం కేజీ పది రూపాయలు తెద్దాంలే. ఆమె ఇరవై రూపాయలు అమ్ముతే మనం కేజీ మీద పది రూపాయలు లాభం కదా. చెప్తుంటే ఏడింటది వినరు ఫ్రెండ్స్, వినరు, ఏడింటారు. దే
బాగా చెప్పు.
అయిపోయిందా? పది నిమిషాలు అయిందా?
ఐదు నిమిషాలయ్యా.
ఇదే ఇంకా మిగతాది నేను తీర్చగలను.
నీకు అరవై నిమిషాలు.
సో ఏంటంటే లావణ్య రేపు ఊరికి వెళ్తా ఉంది,
ఆనందం ఆనందమాయి.
పాలకోవా చేస్తుంది. మా బావ పాలకోవా అడిగినాడు. సో ఏంటంటే పాలకోవా చేసి పంపిస్తున్నా.
ఏంది గుడ్లు గుడ్లు వచ్చినాయా?